Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. ఇక లక్ష్మి జున్నుతో సహా లక్కీ కోసం ఎదురు చూస్తూ ఉండగా అప్పుడే లక్కీ బాధగా అటువైపుగా వస్తూ ఉంటుంది. ఇక జున్ను లక్ష్మిని అదిగో నీ కూతురుగా నీ కూతురు వస్తుంది అని అంటూ ఉండగా ఇక లక్ష్మి మాత్రం హ్యాపీగా ఏంటమ్మా లక్కీ, రాత్రి అలా మీ డాడీ వచ్చి నిన్నలా తీసుకెళ్ళిపోయారంటమ్మా అని అడుగుతుండగా ఏంటో అమ్మా నాకు తెలీదు అని లక్కీ అంటూ ఉంటుంది. నీపై ఏమైనా కోపగించుకున్నారా, మా ఇంట్లో ఉండిపోయినందుకు నిన్నేమైనా తిట్టారా అని లక్ష్మి అడుగుతుండగా ఏమో తెలీదమ్మా, కానీ ఈ స్కూల్కి నాది ఇదే చివరి రోజమ్మా అని లక్కీ బాధపడుతూ చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు మాట్లాడేది అని అడుగుతూ ఉంటుంది లక్ష్మి. ఇక లక్కీ అవునమ్మా, మా డాడీ నన్ను స్కూల్ మార్చుతున్నారు, ఈ స్కూల్లో నన్ను మాన్పించేస్తున్నారు, ఇక టీసీ కూడా తీసుకుంటున్నారమ్మా, నేను ఎంత చెప్పినా వినట్లేదమ్మా అని అంటూ ఉంటుంది లక్కీ. ఎందుకమ్మా అలా, స్కూల్ బాగానే ఉంది కదా, నువ్వు జున్నుకి తోడుగా ఉంటావనుకున్నానమ్మా, ఇలా ఎందుకు చేస్తున్నారు మీ నాన్నగారు, స్కూల్ బాగానే ఉంది కదా అని లక్ష్మి అంటుండగా నాకు తెలియదమ్మా, నేను చెప్పినా వినట్లేదు మా డాడీ, నువ్వు ఒక్కసారి మా డాడీతో మాట్లాడతావా అమ్మా, పెద్దవాళ్ళు కదా, మీరు చెప్తే మా డాడీ వింటారేమో అని అంటూ ఉంటుంది లక్కీ లక్ష్మితో. నేను చెప్తే మీ డాడీ వింటారా అమ్మా అని లక్ష్మి అడుగుతుండగా నాకు తెలుసమ్మా లక్కీని స్కూల్ ఎందుకు మాన్పిస్తున్నారో అని జున్ను అంటూ ఉంటాడు. ఎందుకు నానా అని లక్ష్మి అడుగుతూ ఉండగా ఎందుకా, లక్కీ నాతో ఫ్రెండ్షిప్ చేస్తుంది, తన మాట వినట్లేదు అని నాకు లక్కీని దూరం చేయడానికి స్కూల్ని మాన్పించేస్తున్నారమ్మా అని అంటూ ఉంటాడు జున్ను. ఇక లక్కీ అమ్మ ప్లీజ్ ఒక్కసారి మా డాడీతో మాట్లాడరా అని అడుగుతూ ఉంటుంది లక్కీ. ఇక లక్ష్మి వింటారో లేదో అమ్మా అని లక్ష్మి అంటూ ఉండగా ఒక్కసారైతే ట్రై చేయమ్మా అని బ్రతిమిలాడుతూ ఉంటుంది లక్కీ. అలాగే అని అంటూ ఎక్కడున్నారు మీ డాడీ అని లక్ష్మి అడుగుతుండగా ప్రిన్సిపల్ క్యాబిన్లోనే ఉన్నారమ్మా అని చెప్తూ ఉంటుంది లక్కీ. ఇక జున్ను వద్దమ్మా, నువ్వు ఆయనతో మాట్లాడకూడదు, నువ్వు చెప్పినా ఆయన వినరు అని అంటూ ఉంటాడు జున్ను. లేదు ఒక్కసారి మాట్లాడితే ఫలితం ఉండొచ్చేమో అని అంటూ జున్ను మాట వినకుండా ఇక మిత్రాన్ని కలవడానికి ఆఫీస్ రూమ్కి వెళ్తూ ఉంటుంది లక్ష్మి. మరోవైపు వివేక్, అరవింద, దేవయాని, మనీష అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక వివేక్ మిత్రకి కాల్ చేస్తున్నా లిఫ్ట్ చేయకపోవడంతో జానుకి కాల్ చేస్తాడు. జాను కూడా లిఫ్ట్ చేయదు. ఇక లిఫ్ట్ చేయట్లేదు పెద్దమ్మ అని వివేక్ చెప్తుండగా నేను ఒకసారి ట్రై చేస్తా నాగు అంటూ జానుకి అరవింద కూడా కాల్ చేస్తూ ఉంటుంది, కానీ తను లిఫ్ట్ చేయదు. ఇక మిత్రతో మాట్లాడడానికి లక్ష్మి ఆఫీస్ రూమ్కి వస్తూ ఉంటుంది. ఇక హెచ్ఎం మేడం కూడా ఇక మిత్రని బ్రతిమిలాడుతూ ఉంటుంది లక్కీని స్కూల్ మాన్పించొద్దు అని. కానీ మిత్ర వినకుండా టీసీ ఇవ్వమని అడుగుతూ ఉంటాడు. ఇక అదే టైంలో హెచ్ఎం మేడం క్యాబిన్ డోర్ని ఓపెన్ చేయబోతూ ఉంటుంది లక్ష్మి. సడన్గా ఎవరో లక్ష్మిని లాగేస్తారు. ఇక లాగింది జున్ను. ఏంటి నానా అని లక్ష్మి అడుగుతూ ఉండగా ఇక జున్ను ఇలా అంటూ ఉంటాడు, నువ్వు ఆయనతో మాట్లాడడానికి ఇష్టం లేదమ్మా నాకు, నువ్వు ఆయనతో మాట్లాడకూడదు, ఆయన మంచివారు కాదమ్మా, చాలా పొగరుబోతు, ఆయనకే తెలుసన్న గర్వం, పెద్ద అన్న బడాయి, అంతే తప్ప ఎదుటి వాళ్ళ మంచితనాన్ని కూడా ఆయన గుర్తించరమ్మా అని అంటూ ఉంటాడు జున్ను మిత్రగుచ్చి. ఇక ఆగు ఆగు నాన్న, నువ్వు వదిలేస్తే ఆయన గుచ్చి ఏదో బుక్కే రాసేలా ఉన్నావు, నన్ను మాట్లాడనివ్వు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇక జున్ను లేదమ్మా, ఆయన అసలే మంచివారు కాదు అని అంటూ ఉంటాడు జున్ను. ఇక ఎవరో నీకు తెలుసా అని లక్ష్మి అడుగుతుండగా, నాకు కాదమ్మా నీకు కూడా తెలుసు, ఆయన పొడుగ్గా ఉంటాడు, హీరోలా ఉంటాడు, కానీ విలన్లా బిహేవ్ చేస్తారు, పార్టీలో కూడా గొడవ గొడవ అని జున్ను ఏదో చెప్పబోతుండగా ఇక లక్ష్మి పెద్దవాళ్ళ మనసుని అర్థం చేసుకోవడం చిన్నపిల్లలకి చాలా కష్టం, పెద్దవాళ్ళ సిచ్యువేషన్ బట్టి వాళ్ళు బిహేవ్ చేస్తారు అంతే తప్ప అలా వాళ్ళని అపార్థం చేసుకోకూడదు జున్ను, అయినా ఇది పెద్దవాళ్ళ మ్యాటర్, నేను మాట్లాడతానాగు అని అంటూ లక్ష్మి జున్నుని ఆపి వెళ్తూ ఉండగా ఇక నీ ఇష్టమమ్మా, నాకు మాత్రం మాట్లాడడం ఇష్టం లేదు అని అనేస్తాడు జున్ను. ఇక అది కాదు జున్ను అని లక్ష్మి చెప్పబోతుండగా, వద్దమ్మా ప్లీజ్ అమ్మా, నువ్వు ఆయనతో మాట్లాడడం నాకు ఇష్టం లేదమ్మా అంటూ జున్ను లక్ష్మిని వాటేసుకొని ఏడుస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి అక్కడే ఆగిపోతుంది. ఇక మరోవైపు ఒక మేడం వచ్చి జాను ఫోన్ని ఇస్తూ ఛార్జింగ్లో పెట్టినట్టున్నారు, చాలామంది కాల్స్ చేశారు అని ఫోన్ ఇచ్చి వెళ్ళిపోగానే ఫోన్ చూస్తుంది జాను. అరవింద అత్తయ్య వివేక్ ఏంటి ఇన్నిసార్లు కాల్ చేశారు అని అనుకుంటూ అరవిందకి జాను కాల్ చేయగానే ఇక అరవింద టెన్షన్గా మాట్లాడుతూ ఉంటుంది. సారీ అత్తయ్య, ఫోన్ ఛార్జింగ్లో పెట్టి అక్కడ పెట్టేసి వచ్చేసాను అని జాను అంటుండగా మిత్ర అక్కడే ఉన్నాడా అని అడుగుతుంది అరవింద. ఒక లక్కీ మాత్రమే కనబడుతుంది, వెళ్ళి అడుగుతానత్తయ్య అని అంటూ జాను డల్గా కూర్చుని ఉన్న లక్కీ దగ్గరికి వెళ్ళి డాడీ ఎక్కడా అని అడుగుతూ ఉంటుంది. ప్రిన్సిపాల్ రూమ్లో ఉన్నారు అని లక్కీ చెప్పగానే అప్పుడే అక్కడికి మిత్ర వచ్చేస్తాడు. ఇక వెళ్దాం పద లక్కీ, టీసీ కూడా తీసుకున్నాను అని అనగానే జాను షాక్ అవుతూ ఉంటుంది. ఇక బావగారు మీతో అత్తయ్య మాట్లాడాలంట, అర్జెంట్ అంట అని ఫోన్ ఇస్తుంది మిత్రకి జాను. ఇక అరవింద టెన్షన్గా మాట్లాడుతూ ఉంటుంది మిత్రతో. ఇలా చెప్తూ ఉంటుంది, మిత్ర ఏమైంది ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని అడుగుతుండగా, అయ్యో అమ్మ కార్లో మర్చిపోయాను, ఏంటా విషయం అని మిత్ర అడుగుతూ ఉండగా, ఇప్పుడే దీక్షితులు గారు కాల్ చేశారా, ప్రమాదం నీకు దరిదాపులో ఉందంట, నువ్వు కారు ప్రయాణం చేయకూడదంట, కారు అక్కడే వదిలిపెట్టు, నేను వివేక్ నిన్ను పికప్ చేసుకోవడానికి వస్తాం నానా అని అంటుండగా, ఏంటమ్మా నువ్వు, నేనేమైనా చిన్న పిల్ల అన్నా, ఇప్పుడే వస్తాను ఆగు అని అంటూ అరవింద మాట వినకుండా కాల్ కట్ చేస్తాడు మిత్ర. ఇక ఏంటి బావా లక్కీని స్కూల్ మాన్పించడం ఏంటి, బాగానే ఉంది కదా స్కూల్ అని అంటుండగా, ఆ విషయాలన్నీ నీకు ఇప్పుడు చెప్పినా అర్థం కావు జాను, కొందరి పరిచయం స్నేహాలు మాన్పించాలి అంటే స్కూల్ మానక తప్పదు అని అంటూ ఉంటాడు మిత్ర జానుతో. ఇక అది కాదు బావా, ఒక్కసారైనా మీరు తన స్టడీస్ గురించి ఆలోచించారా అని జాను అడుగుతూ ఉండగా, అన్నీ ఆలోచించే నిర్ణయం తీసుకున్నాను, వెళ్దాం పద లక్కీ అని మిత్ర అంటూ ఉంటాడు. ఇక డాడీ ఎలాగో ఇది లాస్ట్ రోజు కదా, నా ఫ్రెండ్స్కి సెండ్ ఆఫ్ ఇస్తాను, ఇంకాసేపు ఈ స్కూల్లోనే స్పెండ్ చేస్తాను అని లక్కీ దీనంగా అడుగుతుండగా, ఇక మిత్ర సరే నువ్వు అందరికీ సెండ్ ఆఫ్ ఇచ్చేయి, నేను మళ్ళీ పికప్ చేసుకోవడానికి వస్తాను, జాను చూసుకో అని అంటూ మిత్ర అరవింద మాట వినకుండా కార్లో స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక లక్కీ బాధగా మళ్ళీ లక్ష్మి దగ్గరికి వస్తుంది. ఇక ఎక్కడమ్మా మీ నాన్న అని అడుగుతుండగా, అయిపోయిందంటీ, అంతా అయిపోయిందమ్మా, డాడీ టీసీ తీసుకున్నాను వెళ్ళిపోయారు, ఇప్పుడు మాట్లాడినా లాభం ఉండదు, సెండ్ ఆఫ్ ఇవ్వడానికి మా డాడీ పర్మిషన్ ఇచ్చారు, ఇక ఫస్ట్ సెండ్ ఆఫ్ మీకే ఇస్తున్నాను అని ఏడుస్తూ ఉంటుంది లక్కీ. ఎందుకమ్మా అలా ఏడుస్తావు అని లక్ష్మి అడుగుతుండగా, ఈ స్కూల్లో ఉంటే జున్నుని చూడొచ్చు, మీతో కూడా మాట్లాడొచ్చు అనుకున్నాను, కానీ నాకు ఆ ఛాన్స్ లేకుండా పోయిందమ్మా, ఇక మిమ్మల్ని వదలాలి అని అంటే నాకు చాలా ఏడుపు వచ్చేస్తుందమ్మా, ఇక మిమ్మల్ని కలిసే అవకాశం కూడా నాకు ఉంటుందో లేదో తెలియట్లేదమ్మా, ఐ మిస్ యు అమ్మా అని అంటూ లక్కీ లక్ష్మిని వాటేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక అలా అనొద్దమ్మా అని లక్ష్మి బుజ్జగిస్తూ ఉంటుంది. ఇక జున్నుతో వెళ్దాం, వెల్ వేరే వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇవ్వాలి కదా అని అంటూ జున్నుని తీసుకొని ఇక బాధగా అక్కడి నుండి వెళ్తుంది లక్కీ. ఇక లక్ష్మి లక్కీ కోసం బాధపడుతూ ఎటో ఆలోచిస్తూ నడుస్తూ వస్తూ ఉంటుంది. ఇక లక్కీని వెతుక్కుంటూ జాను కూడా అదే రూట్లో వస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి జాను ఇద్దరు ఒకరినొకరు చూసుకోకుండా భుజం భుజం తగిలుతారు. దాంతో లక్ష్మి వెనక్కి తిరుగుతుంది. లక్ష్మి చేతిలో ఉన్న పర్స్ కింద పడిపోతుంది. ఇక జాను వెనక్కి తిరగడం ఒక్క నిమిషం లేట్ అయిపోతుంది. లక్ష్మి జానుని తీసి చూసి టక్కున వెనక్కి తిరుగుతుంది. ఇక జాను తననెక్కడ చూస్తుందో అని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక జాను లక్ష్మిని చూడకుండా కింద పడిపోయిన పర్స్ని చూసి ఇదిగోండి మీ పర్స్ అని ఇస్తుండగా లక్ష్మి వెనక్కి తిరగకుండా చేయి చాపుతుంది. ఇక జాను ఆ పర్స్ని లక్ష్మికి ఇస్తుంది. ఇక లక్ష్మి మారు మాట్లాడకుండా అక్కడ నుండి వచ్చేస్తూ ఉంటుంది. ఇక మిత్ర అరవింద మాట వినకుండా లక్కీ గుచ్చి ఆలోచిస్తూ జున్ను గుచ్చి ఆలోచిస్తూ కారులో డ్రైవ్ చేస్తూ వస్తూ ఉండగా ఇక నడి రోడ్డు పైన సడన్గా కారు ఆగిపోతుంది. ఇక ఇదేంటి కార్ ఈ టైంలో ఆగిపోయింది అని మిత్ర అనుకుంటూ కిందికి దిగి ముందున్న ఆ కార్ని ఓపెన్ చేస్తాడు. ఇక ఏమైంది అని చూస్తూ ఉండగా ఇక ఇంజన్లో నుండి పొగ రావడం, మంట రావడం గమనిస్తూ ఉంటాడు మిత్ర. ఇక మెకానిక్కి కాల్ చేస్తాడు మిత్ర. ఇక అయ్యో సార్, నేను దగ్గరలో నేను రావడానికి వన్ అవర్ పడుతుంది అని చెప్తాడు మెకానిక్. అయితే ఏం చేయాలో నాకు చెప్పు, నేను చేస్తాను అని మిత్ర అంటుండగా, వద్దు సార్, ఇంజన్ నుండి కూడా పొగొస్తుంది అంటున్నారు, మంటొస్తుంది అంటున్నారు, ఆ కార్లో ప్రయాణించడం చాలా డేంజర్ సార్, నా నేను చెప్పినట్టు వినండి, కార్ అక్కడే వదిలిపెట్టండి, మీరు ఇంటికి వచ్చేయండి అని మెకానిక్ అంటుండగా ఇక మిత్ర కోపంగా, మీ అందరికీ నేనేమైనా చిన్న పిల్లల్లా కనిపిస్తున్నానా? మా అమ్మేమో కారులో ప్రయాణించొద్దనే అంటుంది, నువ్వేమో కారు వదిలిపెట్టి అక్కడికి వెళ్ళు అంటావా? ఇంత చిన్నదానికి మీ మాటలు వినాలా? సర్లే నేనేదో ఒకటి చేసుకుంటాను అని అంటూ మెకానిక్ మాట కూడా వినకుండా మిత్ర కాల్ కట్ చేస్తాడు. ఇక వెళ్ళి టూల్ కిట్ని ఓపెన్ చేసి ఒక స్క్రూ డ్రైవర్ని తీసి బ్యాటరీని ఇంకా టైట్గా ఫిట్ చేసి కార్ ఎక్కడానికి నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక ఆ టైంలోనే మిత్ర పైనున్న గండం ప్రభావం పెరిగిపోతుంది. కారు ఎక్కి మిత్ర లోపల కూర్చుంటాడు. ఇక ఆటోమేటిక్ లాక్ పడిపోతుంది. ఇక మెకానిక్ చెప్తూనే ఉంటాడు, అలా ఇంజిన్ నుండి పొగ వస్తే ఆటోమేటిక్ లాక్ కూడా సెంట్రల్ లాక్ కూడా పడిపోతుంది సార్ అని మిత్రకి ఆల్రెడీ మెకానిక్ చెప్పినా కూడా మిత్ర మాట వినడు. ఆ మెకానిక్ చెప్పినట్టే సెంట్రల్ లాక్ కూడా పడిపోతుంది. మిత్ర కార్ని స్టార్ట్ చేయగానే ఇక పొగంతా వస్తూ ఉంటుంది. ఇక పొగ రావడం మిత్ర గమనిస్తాడు. కానీ అప్పటికే కార్ లాక్ అయిపోయి ఉంటుంది. ఇక స్కూల్ నుండి ఇంటికి వస్తున్న లక్ష్మి మిత్రని చూస్తుందా, మిత్రని కాపాడుతుందా, లేదంటే మిత్ర తనని చూస్తాడని భయంతో వెళ్ళిపోతుందా? ఏం జరగనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.